మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి కొండ సింగమాయే రేవంతన్న, మూడు రంగుల జెండా పట్టి సింగమోలే.
వివిధ పార్టీల నుంచి వచ్చిన కార్యకర్తలందరికీ మరియు మన కార్యకర్తలందరికీ తర్వాత నమస్కారం చేస్తున్నాం. దీనికి ముఖ్య అతిథి ఇచ్చేసినటువంటి మన గౌరవ మాజీ మంత్రివర్యులు మరియు బోధన శాసనసభ్యులు పొద్దులు సుదర్శన్ రెడ్డి గారికి, మన మన అభిమాన నాయకుడు బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి గారికి, మరియు జిల్లా అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి గారికి, టిపిసిసి వైస్ ప్రెసిడెంట్ తాహిర్ గారికి, గడుగు గంగాధర్ గారికి, మరియు ఇతర మన బాన్సువాడ నాయకులు ఎలమన్ శ్రీనివాస్ గారి, ప్రతాప్ సింగ్ గారికి, మన వివిధ మండలాల అధ్యక్షులందరూ దయచేసి వేదిక వద్దకు రాగలరు. మరియు బోధన్ మాజీ ఏఎంసీ చైర్మన్ గంగాశంకర్ గారు, వివిధ హోదాలో ఉన్న నాయకులు దయచేసి రావాలి, ఎందుకంటే సమయాభావం వల్ల చెప్పలేకపోతున్నాం.
దయచేసి లివాడర్లు అందరూ కుర్చీలు ఉన్నాయి, ఖాళీ ఉన్నాయి, అవి ఏడుస్తున్నాయి, మీరు లివాడుతున్నారని దయచేసి మీరు కుర్చీలో కూర్చోండి. ఎందుకంటే లివాడతారు ప్లీజ్, అవి బాధపడుతున్నాయి, మాకు ఏ సినిమా కూర్చుంటలేదండి. ప్లీజ్ అందరు రావాలి.
రుద్రూరు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక అధ్యక్షులు అరుణ్ గారి ఆధ్వర్యంలో మన ముఖ్య అతిథులకు సన్మాన కార్యక్రమం సార్ చిన్నగా.
భయ అటు తిరగాలి, అటు తిరగాలి.
ఇప్పుడు ముఖ్యంగా మన పార్టీలోకి జాయిన్ అవుతున్నటువంటి
Anil Patel, M P T C Anil Patel.
రుద్రూర్ సీనియర్ నాయకులు
కోరుతా ఉన్నాను.
మీరు కొద్దిగా తమ్ముడు చేసుకుంటారు కాబట్టి మీరు కొద్దిగా కూర్చోండి. ఏ బాబు స్టేజ్ మీద బాల్కొండ నియోజక బాన్సువాడ నియోజకవర్గంలో రుద్రూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా రవీందర్ రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి ఉపాధ్యక్షులు పెద్దలు తార్మి రామన్ గారు, అదేవిధంగా పిసిసి జనరల్ సెక్రటరీ గాడు గంగాధర్ గారు, జహీరాబాద్ పార్లమెంట్ లో నాయకులు ఉజ్వల్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు యలమంచలి, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మధు గారు, ప్రతాప్ సింగ్ గారు, అదేవిధంగా గంగాశంకర్ గారు, సభాధ్యక్షత వహించినటువంటి సోదరుడు రుద్రూరుకు ఎన్నిసార్లు వచ్చినా ఆ ఆనందము, ఆ ఆప్యాయత ఎప్పుడు వేరేనే ఉంటది సోదరుడు శేఖర్ చేయడం ద్వారా. అయితే ఈ సందర్భంగా నాకు గుర్తుకొస్తుంది ఏంటంటే, బాహుబలి సినిమాలో అనుష్క అంటే మహేష్మతి ఊపిరి తీసుకో అన్నట్టు బాన్సువాడ నియోజకవర్గమా ఇప్పుడు ఊపిరి తీసుకో, ఎందుకంటే ఎల్లారెడ్డి నుంచి సోదరుడు రవీందర్ రెడ్డి గారు రావడంతో మీలో ఉన్నటువంటి పొరపచ్చలు, మీలో ఉన్నటువంటి అభద్రతా భావం, నేనైతే ఈ సందర్భంగా అవన్నీ పోయి యూనిట్గా మీరు ఈ రోజు దేన్నైనా సాధించగలము, ఎవరినైనా ఎదిరించగలమనే ఒక సంకల్పంతో మీరు వచ్చినట్టు నాకు అనిపిస్తున్నది. ఖచ్చితంగా ఇది రాబోయే కాలంలో వార్డు మెంబర్ నుండి జెడ్పీటీసీ వరకు, డైరెక్టర్ నుండి సొసైటీ ప్రెసిడెంట్ వరకు అన్ని గ్రామాల్లో సర్పంచులు కూడా ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మాత్రమే విజయం సాధిస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇక్కడ నేను చాలా సందర్భాల్లో ఇక్కడ కాదు జిల్లాలో ఎక్కడ జరిగినా చెప్పేవాడిని, బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తల యొక్క సంకల్పము, వాళ్ళ మానసిక స్థైర్యం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇంకా చాలా నియోజకవర్గాల కార్యకర్తల ఒక ఆదర్శమని నేను చాలా సందర్భాల్లో చెప్పేవాడిని. ఇప్పుడు సమయం వచ్చింది, ఒక మంచి నాయకుడు మీకు మొన్న కాంటెస్ట్ చేసిండు, విజయము అపజయం సందర్భం లేకుండా ఈరోజు అందరు కలిసి రేపు ఇక్కడ రెండు ఇద్దరు మాజీ స్పీకర్ యొక్క కొడుకులు ఇద్దరు దున్నపోతుల్లాగా దోచుకుంటుంటే పోరాటం చేసినటువంటి వ్యక్తులు ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు, ఇక్కడ కింద ఉన్న వాళ్ళు కూడా చాలా మంది. మీ అందరికీ ఈరోజు ఒక అండ వచ్చింది. ఆ అండను పట్టుకొని మండల స్థాయి నాయకులు కానీ గ్రామ స్థాయి నాయకులు కానీ పోరాటం చేసి రాబోయే, ఎందుకంటే సార్ ఇక్కడ గత యాభై సంవత్సరాలుగా ఇక్కడ ప్రాతినిధ్యం కరువైనటువంటి పరిస్థితి, ఒక ఐదు సంవత్సరాలు మాత్రమే ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నటువంటి పరిస్థితి. అయినా చాలా నియోజకవర్గాల్లో ఒక్కసారి మాత్రం అధికారం లేకపోతే మొత్తం నియోజకవర్గమే ఖాళీన పరిస్థితిని చూసినాం. కానీ ఇన్ని సంవత్సరాలు గడిచినా పోరాటానికి ఎప్పుడు కూడా వెనుకడుగు వేయలేరు. కాబట్టి మీ అందరికీ ఈ సందర్భంగా శిరసా వహించి నమస్కారం తెలియజేస్తూ రాబోయే కాలంలో పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కానీ రవీంద్రన్న నాయకత్వంలో ఇక్కడ మనమందరం కూడా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించి మరింత బలోపేతం కావడానికి మనమందరము ఎప్పటికప్పుడు సంసిద్ధులు కావాలని, ఎందుకంటే ఈ రోజు మిమ్మల్ని చూస్తుంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పారిపోవడము, పరిగెత్తుకొచ్చి మన దగ్గరికి రావడము జరగాల్సిన పరిస్థితి ఇక్కడ ఆసన్నమైందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. దయచేసి సోదరులారా, ఇక ఈ సందర్భంగా ఇన్ని చెప్పిన తర్వాత రవీంద్రన్న కూడా ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా వీళ్ళందరూ పట్టుకొని పోరాటం చేసి కష్టాలు పడ్డోళ్ళు, నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ వెలికి తీసి కొన్ని సందర్భాల్లో ఎవరన్నా కొన్నింటిలో మిమ్మల్ని నారాజ్ చేశారు, పెద్ద ఉదయం చేసుకోవాల్సిన అవసరం మీకు ఉంది. ఎందుకంటే గతంలో వీళ్ళు నాలుగుగా విడిపోయినటువంటి పరిస్థితి, ఒక్కటి చేసిన చరిత్ర నీకే వస్తుంది. వీళ్ళందరినీ అన్ని విధాలుగా ఆదుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీదనే ఉన్నదని తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ నియోజకవర్గం ఇక యాభై సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు కదా, రాబోయే యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉండే విధంగా మీరందరూ కలిసికట్టుగా పనిచేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
సమయం సార్కు వేరే మీటింగ్స్ ఉన్నాయి కాబట్టి, లేకుంటే ఉంటుండే, ఇప్పటికే ఆడ ఆలస్యమైంది కాబట్టి గౌరవనీయులు పూజ్యులు మాజీ మంత్రివర్యులు బోధన్ శాసనసభ్యులు అన్న సుదర్శన్ రెడ్డి గారిని మాట్లాడాలని కోరుతా ఉన్నాను.
మిత్రులు, మీకు శాసనసభ్యులుగా పోటీ చేసిన రవీంద్ర రెడ్డి గారు, మీ సర్పంచ్ శేఖర్ గారు, ఇప్పటి వరకు చక్కగా మాట్లాడిన మానాల మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా డాక్టర్ గారు ఉజ్వల్ రెడ్డి గారికి, గడుగు గంగాధర్ గారికి, తాయర్ గారికి, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలకు, సీనియర్ నాయకులకు, ఇక్కడ వచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు, ప్రెస్ అందరికీ నా నమస్కారం. రవీంద్ర రెడ్డి కానీ నాకు కానీ మా ఎలక్షన్ అయిపోయాయి, ఇంకా ఐదేళ్ళ దాకా ఎలక్షన్ లేవు. అయినా మీ అందరిని దృష్టిలో పెట్టుకొని మేము కేవలం ఎలక్షన్ల కొరకే కాకుండా ప్రజలకు తిరిగి వారి సమస్యలన్నీ పరిష్కరించుకోవాలన్న ఉద్దేశంతో రవీంద్ర రెడ్డి గారు తిరుగుతున్నందుకు అభినందిస్తా ఉన్నా. వారు ఇంత రెండు నెలల్లో ఇంత టైం ఇచ్చుకుంటా, అదేవిధంగా మీ సర్పంచ్ గారు కూడా ఇంత ఇబ్బంది పడ్డా, వేరే పార్టీ వాళ్ళు పార్టీలో జాయిన్ చేయమన్నా ఇంత కదలకుండా కాంగ్రెస్ పార్టీని పార్టీలు వండుకుంటూ మీ అందరికి సేవ చేసినందుకు వారిని కూడా అభినందిస్తా ఉన్నా. నేను ఒకటే అడుగుతా ఉన్నా, గత ప్రభుత్వాలు కానీ బీజేపీలు కానీ పది సంవత్సరాల్లో ఏం చేశారు? గత పది సంవత్సరాలు మనం ఏం చేశాం? వీళ్ళు మొన్న పోయిన పది సంవత్సరాలు ఏం చేశాం? మేము మీ రైతులకు ఇబ్బంది కావద్దని ఆ రోజు అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ చేశాం. మీకు రాదు కానీ మా ఖర్చు నీళ్ళను మీరు వాడుకుంటున్నారు.
అప్పుడు మీకు రెండు పంటలు పండుకోవడానికి అవకాశం వచ్చింది. ఈ విధంగా ప్రతిదీ చేస్తూ పోయిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు విధానం లేని ముఖ్యమంత్రి, ఆలోచన లేని ముఖ్యమంత్రి, స్వార్థపరుడు. వారు మనమందరం ఒకటే పంట ఉంటే బాగుంటుందని షుగర్ కేన్ చెరుకు తోట పెడతాం, నడిచే ఫ్యాక్టరీ కూడా బంద్ చేశారు పుణ్యాత్ముడు. అప్పుడు ఇప్పుడు దాన్ని నాలుగు వందల కోట్లు బాకీలని, వంద కోట్లు తీసుకుంటే నాలుగు వందల కోట్లు బాకీ చేశారు. ఆ బాకీలన్నీ బ్యాంకులతో మాట్లాడి మీరందరూ షుగర్ కేన్ చెరుకు తోటలు పెడతామంటే తప్పనిసరిగా ప్రభుత్వం షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయాలన్నా స్టార్ట్ చేయాలన్నా చేతులు లేకుండా ఓ స్టార్ట్ చేయాలన్నా తప్పనిసరిగా చాలు చేద్దాం.
తీస్తున్నాను, వీడియో తీస్తున్నా, కొంచెం జరుగు, అదులుతున్నది, పోగుతున్నది.
దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందని మా మేధావులతో ఆలోచించి స్టార్ట్ చేసుడైతే తప్పనిసరిగా కొబ్బరి చేద్దామా, పనులు నడిపిద్దామా ఆలోచన. అదేవిధంగా ఏదైతే మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు కానీ మన రేవంత్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి గారు ఏదైతే వాగ్దానాలు చేశామో
ఆరు.
అవి రేపటికి నాలుగు అయిపోతాయి. గ్యాసు, కరెంటు, బస్సు, ఇంకోటి ఆరోగ్యశ్రీ, ఈ ఇటువంటి అయిపోతా ఉన్నాయి. ఓపిక లేకుంటున్నది టీఆర్ఎస్ వాళ్ళ నాయకులు. మరి కేటీఆర్ స్వార్థ పరులు మీరు, మీరు మీ నాయన హరీష్ రావు మీ ఎంబడి ఉన్నోళ్ళు ప్రజల సమస్యలు బయట పక్కన పడేసి ఒక అడ్మినిస్ట్రేషన్ లేకుండా చేసి కొందరు బీద వాళ్ళకి ఇల్లు ఐదు లక్షలు ఇచ్చి చాలు చేపించి వాళ్ళ డబ్బులు మీరు లేపుకుంటారు. ఇదా మీ పార్టీ, ఇదా మీ సంస్కృతి. డబుల్ బెడ్రూమ్ వచ్చిండేమో కానీ అన్నీ మనం ఎన్నో కాపాడుకున్నాం. ఈ పదేళ్లలో అన్ని కదా కంప్లీట్ చేశాం. తప్పనిసరిగా మేమందరం మీ కొరకు మీకు అండగా ఉంటాం. కాంగ్రెస్ పార్టీలో గట్టిగా ఉండండి, మన ప్రభుత్వం ఉంది.
రవీందర్ రెడ్డి గారు కూడా బాగా టైం ఇస్తాడు, వారికి ఏమి పని లేదు. మీ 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 సమస్యలను అయినంత మటుకు పరిష్కారం చేసుకోవడానికి కంకణం కట్టుకున్నాడు. కాబట్టి మరి నేను ఎక్కువ చెప్పకుండా ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళందరూ రండి, తప్పనిసరిగా పాత వాళ్ళు కొత్త వాళ్ళు మళ్ళీ అక్కడ ఉండి మళ్ళీ మీరు వచ్చి ఇక్కడ నడిపిస్తున్నారని ఆ భేదాలు పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేసి అందరు కలిసి కరెక్ట్గా పనిచేస్తే రవీందర్ రెడ్డి ఎలక్షన్ ఇంకా ఐదేళ్ళు ఉన్నాయి, మీ సర్పంచ్ ఎలక్షన్ ఉన్నాయి, ఎంపీటీసీ ఉన్నాయి, జడ్పీటీసీ ఉన్నాయి, మన లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. లోకల్ బాడీలా మొత్తం మన వాళ్ళే రావాలి, మన మండల ప్రెసిడెంట్ గెలవ రావాలి, జడ్పీటీసీలు మనమే గెలవాలి. ఈ విధంగా ప్రణాళిక చేసుకోవాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.